ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 20/1/2024. మధురమైన పిల్లలారా, కళ్యాణకారి తండ్రి పిల్లలైన మీ కర్తవ్యం అందరి కళ్యాణం చేయటం, అందరికీ తండ్రి స్మృతిని ఇప్పించటం, జ్ఞానాన్ని దానం చేయటం. బాబా చెప్తున్నారు, ఏ పిల్లలైతే బాగా చదువుకుని ఇతరులను చదివిస్తారో, ఎవరిపైన సదా బృహస్పతి దశ ఉంటుందో, ఎవరైతే తమ ఉన్నతి మరియు సర్వుల ఉన్నతిపై సదా గమనముంచుకుంటారో, ఎవరైతే యజ్ఞసేవలో ఎముకలను కూడా అర్పిస్తారో, అనగా భగవంతుని కార్యంలో సంపూర్ణంగా సహయోగమిస్తారో, అటువంటి వారిని మహారథులు అంటారు. ఇటువంటి మహారథి పిల్లలను వీరు నా సుపుత్రులు అని బాబా అంటారు. బాబా చెప్తున్నారు, ఒక్క గీతాశాస్త్రము మాత్రమే జ్ఞానానికి చెందినది, మిగతావన్నీ భక్తి శాస్త్రాలే. వచ్చి అర్థం చేసుకోండి అని చెప్పండి. పురుషోత్తమ సంగమయుగంలో అనంతమైన నిరాకార పరంపిత పరమాత్మ త్రిమూర్తి శివుడు ఏది చెబుతున్నారో అదొక్కటే జ్ఞానశాస్త్రం. ఆ గీతను బ్రహ్మద్వారా వినిపిస్తున్నారు. 21 జన్మలకు సద్గతినిస్తున్నారు అని కూడా వ్రాయండి. నిరాకార పరమాత్ముడు రాజయోగం నేర్పించి అందరికీ సద్గతినిస్తారు. ఈ జ్ఞాన గీత ద్వారా ప్రపంచమే పగలుగా అవుతుంది. 100% పవిత్రత, శాంతి, సుఖము కలిగిన అచంచల అఖండ సత్యయుగి దైవీరాజ్యం స్థాపన అవుతుంది. మానవులు మానవులకు సద్గతిని ఇవ్వలేరు. నిరాకార పరమాత్మయే అందరికీ సద్గతినిస్తారు. ఒక్క త్రిమూర్తి శివపరమాత్మయే సర్వుల సద్గతిదాత.
కలియుగంలోని గవ్వలాంటి పతిత మానవుల నుండి సత్యయుగి పావన దేవీ దేవతలుగా తయారు చేసేందుకు ఈశ్వరీయ ఆహ్వానం అందరికీ చెప్పాలి. బాబా చెప్తున్నారు, మీరు ఈ సత్యమైన జ్ఞానాన్ని ఇతరులకు ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే మీకు జ్ఞానం లేనట్లే అర్థం. కళ్యాణకారి తండ్రి పిల్లలైన మీరు ఇతరుల కళ్యాణం చేయాలి. లేకపోతే పరమాత్మ పిల్లలమని మాట వరసకు మాత్రమే చెబుతారు. బాబా చెప్తున్నారు, మీరు ముందుగా మీ కళ్యాణం చేసుకున్నప్పుడే ఇతరుల కళ్యాణం చేయగలరు. ఈ అవినాశీ యజ్ఞంలో ఎముక ఎముక కూడా సేవ చేయాలి. కేవలం తినడం, త్రాగడం, నిద్రపోవటం ఇది సేవ కాదు. బాబా చెప్తున్నారు, మీరు ప్రతి కర్మ చేస్తూ దివ్య గుణాలను కూడా ధారణ చేయాలి. సన్యాస ధర్మంలోని శంకరాచార్యులు కూడా పరమశివుణ్ణి జ్ఞాపకం చేసుకుంటారు. భగవంతుడు యజ్ఞ తపదానాలకు లభించరు. స్వయం ఆత్మ అని అర్థం చేసుకుని పరమాత్మను జ్ఞాపకం చేసుకోవాలి. దీనినే రాజయోగము అంటారు. స్మృతిలో ఉంటూ భోజనం తయారు చేస్తే మీరు చేసే భోజనంలో పరమాత్మ శక్తి నిండుతుంది. అందుకే మీ భోజనాన్ని బ్రహ్మ భోజనమంటారు. దానికి చాలా మహిమ ఉంది. భగవంతుడు ఉన్నతాతి ఉన్నతమైన వారు. సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానం తెలియచేస్తారు. ఒక్క తండ్రిని స్మృతి చేయటాన్నే అవ్యభిచారి స్మృతి అంటారు. ఉన్నత పదవి పొందాలంటే తప్పక స్మృతిలో శ్రమ పడాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా ఉంటూ మీ జీవితంలో సఫలతను పొందాలి. బాబా చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ అందరూ ఒక్క తండ్రి పిల్లలమని భావిస్తూ పవిత్రతను ధారణ చేయాలి. దీనినే శ్రీమతము అంటారు. ఇటువంటి ధారణతో నడిచేవారే బ్రాహ్మణ కులస్తులు అని చెప్పబడతారు. బాబా చెప్తున్నారు, జీవించి ఉంటూ మరణించటానికి భయపడరాదు. బాబా ఉన్నతమైన వారసత్వం ఇచ్చేందుకు వచ్చారు కనుక తప్పక తీసుకోవాలి అనే లక్ష్యముండాలి. మీ సౌభాగ్యాన్ని ఉన్నతంగా చేసుకోవటానికి పురుషార్థంలో వేగం పెంచాలి.
భోజనం చేసేటప్పుడు పరస్పరం తండ్రి స్మృతిని ఇప్పించుకోండి. స్మృతిలో ఉంటూ భోజనం చేయండి. ఒక్క శివబాబాతోనే సత్యమైన ప్రీతిని ఉంచుకోండి. బాబా చెప్తున్నారు, యజ్ఞసేవలో ఎముక ఎముకను కూడా ఉపయోగించాలి. తండ్రికి పూర్తిగా సహాయకారులుగా కావాలి. భగవంతుని ఒడిలో కూర్చొని సంపూర్ణ పవిత్రత అధికారాన్ని తీసుకోవాలి. వరదానము అవినాశీ ప్రాప్తి ఆధారంతో సదా సంపన్నతను అనుభవం చేసే ప్రసన్న చిత్తభవ. సంగమయుగంలో డైరెక్ట్ పరమాత్మ ప్రాప్తి లభించి ఉంది. వర్తమానం ముందు భవిష్యత్తు గొప్పదేమీ కాదు. అందువలన మీ పాట పొందవలసింది అంతా పొందేశాను. బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి వస్తువేదీ లేదు అన్నది ఈ సమయం యొక్క గాయనమే. ఇవి అవినాశీ ప్రాప్తులు. ఈ ప్రాప్తులతో సంపన్నంగా ఉంటే మీ నడవడిక మరియు ముఖము ద్వారా సదా ప్రసన్నత విశేషత కనిపిస్తుంది. ఏమి జరిగినా సర్వప్రాప్తివంతులు తమ ప్రసన్నతను వదిలిపెట్టలేరు. స్లోగన్: పరమాత్మ ప్రేమను అనుభవించినప్పుడు ఎటువంటి ఆటంకము మిమ్మల్ని ఆపలేదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి, ఆత్మిక పిల్లలకు ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.